అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన R Telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. మా చిన్నప్పుడు ఒకరితోనొకరికి లొల్లైతే ఒకళ్ళ జుట్టు ఒకలం పట్టుకొని ఎప్పుడో మలక చెంపలు ఎర్రబడదాకా కొట్టుకునేటోళ్ళముల్లా. కానీ గీ పిల్లగాండ్ల లెక్క చేతుల కత్తి పట్టుకొని రౌడీల లెక్క పొడుచుకునేటోళ్ళమైతే కాదుల్లా. ఇక వీళ్ళు ఏడ చూసిర్రో ఏమో గాని వీళ్ళిద్దరు జవడం చేయబట్టి గా రాజస్థాన్ రాష్ట్రంలోనైతే వాళ్ళ పరిస్థితి ఘోరం ఉన్నదుల్లా. గా ముచ్చటేందో చూడుర్రి.
గా రాజస్థాన్లో ఉదయ్పూర్లోని ఒక బడిలా 10వ తరగతి అవుతున్న ఒక పిల్లగాడు అదే బడిలో అవుతున్న ఇంకొక పిల్లగాన్ని ఒక మెత్తగున్న కత్తితోనైతే గట్టిగా పొడిచిండట. ఇక ఎందుకు గట్ల పొడిచిండనే ముచ్చటైతే ఇంకా తెలియలేదు కానీ ఇక అప్పటి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి డగ్గపరు లోలులు అయితే అవుతున్నాయి. ఇక పొడిచిన పిల్లగాడు ముస్లిం వ్యక్తి కాబట్టి ఇది మెల్లమెల్లగా మతపరమైన ఘర్షణలకైతే దారితీసింది. హిందువుల పిల్లగాన్ని ఒడుచుడు ఏబట్టి హిందువులు ఆ పిల్లగాని మీద అగ్గి మీద గుగ్గిలం అయితే అవుతున్నారు. కొన్ని కొన్ని మార్కెట్లల్లా గొడవలు జరిగినాయి. ఆందోళనకారులు వాహనాలు ధ్వంసం చేసుడు, షాపింగ్ మాల్ పైన దాడి చేసుడు గిసొంటి అయితే మస్తు ఎత్తున్నారు. ఇక నిందితుడు ఇంటిని కూడా బుల్డోజర్తోని కూల్చేసిర్రట. ఇక వాళ్ళను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ప్రస్తుతానికి బాధితుడిని ఐసీయూలో ఉంచి చికిత్స చేస్తున్నారు. ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడని వైద్యులైతే ఆ పిల్లగాని గురించి చెప్పిండ్రు. ఇక పొడిచిన నిందితుడు పరారీలో అయితే ఉన్నాడు. ఈ ఆందోళనలు ఏబట్టి కొన్ని జాగాలల్లా 144 సెక్షన్ అయితే విధించిండ్రట. అప్రమత్తమైన పోలీసులు అన్ని స్కూళ్ళు కాలేజీలకు సెలవులు అయితే ప్రకటించిర్రు. శాంతి భద్రతలు అదుపు తప్పకుండా ఇంటర్నెట్ సేవలు నిలిపేయాలని అధికారులు ఉత్తర్వులు అయితే జారీ చేసిండ్రు. రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ ఈ ఘటన మీద అయితే గట్టిగానే స్పందించిండు. పోలీసులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నారని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకుంటామని పబ్లిక్ అయితే హామీ ఇచ్చిండు.
కోడిగుడ్డులకెళ్ళి చిన్న చిన్న ముక్కుతోని టిక్క టిక్క పొడుచుకుంటా బయటికి వెళ్ళే బుజ్జి బుజ్జి కోడి పిల్లలను చూసే ఉంటారు కదా. ఇక ఈ బయటికి వచ్చినాక మస్తు గమ్మత్ అనిపిస్తుంది. కానీ ఒక గుడ్డులకెళ్ళి పాము బయటికి వచ్చుడు ఎప్పుడైనా చూసిర్రా? చూడలే కదా. అయితే లేట్ చేయకుండా ఈ వీడియోలో చూడుర్రి.
ఒక ఆయన ఒక నాగుంబాము గుడ్డును ఆయన చేతుల మెసలగుంట అయితే పట్టుకున్నాడు. ఇక అదే టైంలో కోడిగుడ్డు మెల్లమెల్లగా మెసులుడైతే మొదలుపెట్టింది.
ఇక ఇంకోలు ఇంకోలు అయితే ఆయంత భయపడి పక్కకు వాడెత్తుండే గాని మనోడు జర గట్టోడే ఉన్నట్టున్నాడు. అందులోకెళ్ళి పాము పిల్ల బయటకు వెళ్తున్నా కానీ అస్సలకే భయపడకుండా అట్లనే చూసుకుంటా వీడియో కూడా తీసుకున్నాడు. భగవంతుడు దేనికి ఇచ్చే ప్రత్యేకత దానికి ఇస్తాడంటే ఏమో అనుకున్నా కానీ ఆ పాము పుట్టేది పుట్టంగానే బుసలు కొట్టుడు మొదలుపెట్టింది. భగవంతుడు దేనికి ఇచ్చే ప్రత్యేకత దానికి ఇస్తాడంటే ఏమో అనుకున్నా కానీ ఆ పాము పుట్టేది పుట్టంగానే బుసలు కొట్టుడు అయితే మొదలుపెట్టింది. బయటకు వెళ్ళుడుతోనే నాలుకే బయటకు తీసుకుంటా ముంగటున్న మనిషిని కాటేసినంత పని అయితే చేసింది. ఇక గింతంతున్న ఈ నాగుంపాము పిల్ల 18 అడుగుల పొడుగు వరకు పెరుగుతుందట. దీని విషము అత్యంత ప్రమాదకరమైనదని వైద్యులు అయితే అంటున్నారు. ఇక ఈ నాగుంపాములు సిటుక్కన చిన్న కాటేసి పెద్ద పెద్ద ఏనుగును కూడా చంపగలవట. ఇక ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయింది. వీడియోని చూసిన జనాలు రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
అంతకుముందు రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు విమర్శించుకోవాలంటే ట్విట్టర్లా, సోషల్ మీడియాలా అలా మనసులు ఉన్నది ఇష్టం ఉన్నట్టు ఎట్లా పడితే అట్లే విమర్శించుకునేటోళ్ళు. కానీ ఈ మధ్య భాగ్యనగరంలో ఒక కొత్త ట్రెండ్ అయితే నడుస్తుంది. ఇక గదే కొత్త పద్ధతిలా ఒకళ్ళ మీదకి ఒకరు సవాలు ఇసురుకునుడు, విమర్శ ప్రతి విమర్శలు చేస్తారట. అసలు గంతగనం వాళ్ళు ఏం చేసిర్రు, దేని గురించి గంత ఆగమైతారు చూద్దాం పారి.
దమ్ముంటే రాజీనామా అయ్యి అనుకుంటా మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు గురించి పెట్టిన ఫ్లెక్సీలు అయితే ఒక కొత్త లొల్లికి దారి తీసినాయి. శుక్రవారం రాత్రి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ యువసేన పేరిట ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేసిండ్రు. ఇక ఫ్లెక్సీలల్లా హరీష్ రావు రాజీనామా చేయాలని గట్టిగానే డిమాండ్ అయితే చేసిండ్రు. 2 లక్షల రుణమాఫీ, అన్నదాతల రుణ విముక్తి పండుగని, రైతన్నల ముఖాల్లో చిరునవ్వుగా రేవంతన్న సర్కారు ఇచ్చిన మాట నిలబెట్టుకుందని, దమ్ముంటే రాజీనామా చేయాలని లొల్లి లొల్లి అయితే ఎత్తుండ్రు. రుణమాఫీ అయిపోయే, నీ రాజీనామా ఏడబోయే హరీష్ రావు అని ఉన్న ఫ్లెక్సీలు జిల్లా కేంద్రంలోని బస్టాండ్ దగ్గర, రైతు బజారు, బీజేఆర్ చౌరస్తా ఇలా ప్రధాన కూడళ్ల వద్ద ఫ్లెక్సీలు అయితే వెలిసినాయి. రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు సవాలు ప్రతి సవాళ్ళ నేపథ్యంలో తాజాగా ఈ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల అంశం అయితే చర్చనీయాంశం అయింది. ఇదిలా ఉంటే ఫ్లెక్సీల విషయం బీజేఆర్ చౌరస్తా దగ్గర కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య ఒక తీవ్రమైన లొల్లి అయితే చోటు చేసుకుంది. ఇరు వర్గాల నాయకులు పోటాపోటీగా నినాదాలు చేసుకుంటా ఒకరినొకరు తోసుకునేదాకా పోయింది ముచ్చట. ఇక దీంతోని రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారుల్ని పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ఇక ఈ లొల్లి ఎక్కడ దాకా పోతుందో ఏమో చూడాలి మరి.
గప్పట్ల కరోనా చేయబట్టి కొన్ని లక్షల మంది జీవనాలు అయితే ఇడిసిర్రు. ఇక కొన్ని కోట్ల మంది జీవితాలు అయితే ఆగమాగమైనాయి. జనాలకు అసలు భయం అంటే ఏంది, జీవితం అంటే ఏంది అనేది కరోనా మహమ్మారి నేర్పించింది. ఇక ఇప్పుడిప్పుడే కరోనా నుంచి బయటపడతామంటే గిదేందో వెనుకటి నుంచి ఉన్న కొత్త రోగం అట. గిప్పుడు గీ దునియా మీద మొత్తం అందరూ అదే మాట్లాడుకుంటారు. గదేందో చూడుర్రి.
కదలకుంటున్న సముద్రంలో సునామీ మోపైనట్టు, ప్రశాంతంగా ఉన్న ప్రకృతిలా ఒకటే మల్క తుఫాన్ వచ్చినట్టు, మంచిగా ఎవల పనాలు వేసుకుంటా ఉన్నప్పుడు తాపుకో మల్క ఎప్పుడు ఏదో ఒక పానాల గుత్త రోగం వచ్చి జనాలనైతే మొత్తం ఆగమాగం చేస్తుందిలా. మంకీ పాక్స్ అనే ఒక వైరస్ చేయబట్టి ఒకటి రెండు కాదు ఏకంగా 70 దేశాల్లో హెల్త్ ఎమర్జెన్సీ అయితే ప్రకటించిర్రు. మంకీ పాక్స్ మహమ్మారి చేయబట్టి ఏకంగా ఏడాదికి ఇప్పటి వరకు 530 మంది కాలం చేసిర్రని ప్రపంచ ఆరోగ్య సంస్థనైతే తెలిపింది. ఇక ఈ నేపథ్యంలో ఆసియా దేశాలతో సహా పలు ప్రపంచ దేశాలను కూడా WHO హెచ్చరించింది. ఇక ఆఫ్రికా ఖండంలోని అన్ని దేశాల్లోనూ హెల్త్ ఎమర్జెన్సీని అమలు చేస్తున్నట్టు WHO అయితే ప్రకటించింది. దీంతో ఇక ఆ దేశాల జనాలు వేరే దేశాలల్లా తిరుగుతానికి ఒప్పుకోరట. అంతేకాదు ఆ దేశాల ప్రభుత్వం ఎక్కతక్క పైసలు ఆరోగ్యం పైన ఖర్చు చేయాల్సి ఉంటుంది. కరోనా కంటే వేగంగా విస్తరిస్తున్నట్టు అంతర్జాతీయ వైద్యులు చెబుతున్న ఈ మంకీ పాక్స్ అనేది పానాల గుత్త రోగం అని వైద్యులు అయితే చెప్తున్నారు. ఈ వ్యాధి సోకి ఇప్పటికే వందల మంది చనిపోయారట. కాబట్టి అన్ని దేశాలు దీని గురించి జాగ్రత్తగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని దేశాలను అయితే హెచ్చరించింది. ఇక ఆఫ్రికా ఖండంలోని ప్రతి దేశంలోనూ ఈ పాక్స్ విస్తరిస్తున్నట్టు తెలిసింది. ఇది ఆసియా ఖండంలోకి విస్తరించే ప్రమాదం ఉందని WHO హెచ్చరించడంతో మన భారతదేశం అయితే అప్రమత్తమైంది. మన దేశానికి వచ్చే గాలి మోటార్లల్లా గా ఆఫ్రికా దేశపు వస్తే వారి ఆరోగ్య రిపోర్ట్లు పరిశీలించాలని కేంద్రం అయితే ఆదేశించింది. ఇక మంకీ పాక్స్ అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అట. ఇది మనుషులకు జంతువులకు కూడా వత్తదట. ఆర్థోపాక్స్ వైరస్ జాతికి చెందినదిగా అంతర్జాతీయ వైద్య బృందం గుర్తించింది. ఈ వైరస్ సోకిన వారి చర్మం పైన గడ్డలు పొక్కులు ఏర్పడి అవి తీవ్రమైన దురదను కలిగిస్తాయట. ఇక ఈ గడ్డలు రసి చీముతో నిండి ఉంటాయని వైద్యులు అయితే చెప్తున్నారు. దీన్ని మొదటిసారిగా 1958లో కోతులలో గుర్తించిర్రట. అందుకే ఇక అప్పంచలి దీన్ని మంకీ పాక్స్ అనే పేరు మీద పిలుస్తుండ్రు. ఇక మంకీ పాక్స్ వచ్చిన వాళ్ళకు జ్వరం వచ్చి అటెనక నెమ్మదిగా వ్యక్తి క్షీణించి రోగ నిరోధక శక్తి తగ్గిపోయి ప్రాణాలు కోల్పోతారట. మంకీ పాక్స్ సోకిన వ్యక్తికి తలనొప్పి, జ్వరము, బాడీ పెయిన్స్ అయితే ఉంటాయట. ముఖము, చేతులు, పాదాలు, శరీరాల్లోని ఇతర భాగాలపై ఎక్కువ మొత్తంలో దద్దుర్లు, గడ్డలు అయితే అవుతాయట. ఇక ఇవి చీముతో కూడిన మొటిమలు కూడా ఏర్పడతాయట.
ఊకూకే జ్వరం వచ్చడం అసొంటి ముచ్చట్లు అయితే జరుగుతాయట. ఇక అసలు సంగతి ఏంటంటే ఈ రోగానికి ఇప్పటికైతే మందులైతే లేవన్నట్టు తెలిసింది. అంటే ఇక ఈ పాక్స్ రోగం వస్తే పైకి పైన అవడే అన్నట్టు.
చూసిర్రు కదా మన R Telugu ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన R Telugu. శనార్థి.